శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము అరువది ఏడవ సర్గము. శ్రీరాముడు శివధనుర్భంగమునర్చుట, దశరథుని ఆహ్వానించుటకై జనకుడు మంత్రివర్యులను అయోధ్యకు పంపుట. జనకస్య వచశ్రుత్వా విశ్వామిత్రో మహామునిః ధనుర్దర్శయ రామాయ ఇతి హోవాచ పార్థివం. విశ్వామిత్ర మహాముని జనకుని పలుకులు విని ఆ మహారాజుతో శ్రీరామునకు ఆ శివధనుస్సును చూపుము అని నుడివెను. తతస్స రాజా జనకః సామంతాన్ వ్యాదిదేశః ధనురానీయతాం దివ్యం గంధమాల్య విభూషితం. అనంతరము ఆ జనక మహారాజు గంధ పుష్పమాలలతో చక్కగా అలంకృతమై ఉన్న ఆ దివ్యధనస్సును ఇక్కడికి చేర్చుడు అని కార్యదక్షులైన మంత్రులకు ఆజ్ఞనిచ్చెను. జనకేన సమాదిష్టాః సచివా ప్రావిశన్ పురీం తద్ధనుః పురతః కృత్వా నిర్జగ్ముః పార్థివాజ్ఞయా నృణాం శతాని పంచాశత్ వ్యాయతానాం మహాత్మనాం మంజూషాం అష్టచక్రాం తాం సమూ సమూహుస్తే కథంచన. ఆ సచివులు జనకుని ఆదేశము మేరకు ధనస్సును భద్రపరిచిన ప్రదేశమున ప్రవేశించిరి. పిమ్మట రాజు ఆజ్ఞాపించిన విధముగా ఆ ధనువును ముందుంచుకొని బయటకి వెడలిరి. బలిష్ఠులు దీర్ఘకాయులు అయిన ఐదు వేల మంది పురుషులు ఎనిమిది చక్రములు ఎనిమిది చక్రముల శకటముపై గల ఆ ధనుపేటికను మిక్కిలి శ్రమతో ఎట్టకేలకు లాగికొని వచ్చిరి. తామాద్ తామాదాయతు మంజూషాం ఆయసీం యత్ర తద్ధనుః సురోపమం తే జనకం ఊచుర్నృపతి మంత్రిణః. ఆ రాజుగారి మంత్రులు ధనస్సును భద్రపరిచిన ఇనుప పేటికను తీసుకొని వచ్చి దేవతుల్యుడైన జనక మహారాజుతో ఇట్లు వచించిరి. ఇదం ధనుర్వరం రాజన్ పూజితం సర్వరాజభిః మిథిలాధిప రాజేంద్ర దర్శనీయం యదిచ్ఛసి. ఓ మహారాజా, ఈ శ్రేష్టమైన ధనస్సు మహామహులైన రాజులందరి నుండి పూజలను అందుకొనినది. మిథిలాధిప రాజేంద్ర, మీరు అభి అభిలషించినట్లు శ్రీరామునకు చూపదగిన ధనువిదియే. తేషాం నృపో వచః శ్రుత్వా కృతాంజలిరభాషిత విశ్వామిత్రం మహాత్మానం తౌ చోభౌ రామలక్ష్మణౌ. వారి మాటలను విని జనకుడు అంజలి ఘటించి మహాత్ముడైన విశ్వామిత్రుని తోడను రామ లక్ష్మణులిరువురి తోడను ఇట్లు పలికెను. ఇదం ధనుర్ ఇదం ధనుర్వరం బ్రహ్మన్ జనకైరభిపూజితం రాజభిశ్చ మహావీర్యైః అశక్తైః పూరితుం పురా. నైతత్ సురగణాః సర్వే నాసురా నచ రాక్షసాః గంధర్వ యక్ష ప్రవరాః స కిన్నర మహోరగాః. క్వ కతిర్ క్వ గతిర్మానుషాణాం తు ధనుషోస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనేపి వా. తదే తదేతద్ధనుషాం శ్రేష్టం ఆనీతం మునిపుంగవ దర్శయైతన్మహాభాగ అనయో రాజపుత్రయోః. ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులైన మహారాజులందరూ పూజించుచూ వచ్చిన ధన్ దివ్య ధనువిది. సీతాదేవిని పరిణయమాడగోరిన మహావీరులైన రాజులు ఈ మహాధనస్సును ఎక్కుపెట్టలేక చతికిలపడిరి. ఈ శివధనుస్సును వంచుటకును అల్లెత్రాడును కూర్చుటకును బాణమును సంధించుటకును అల్లెత్రాడును లాగుటకును కనీసము దానిని ఎత్తుటకైనను సమస్త దేవతలు గాని అసురులు గాని రాక్షసులు గాని అగ్రశ్రేణికి చెందిన గంధర్వులు యక్షులు కిన్నరులు నాగులు గాని సమర్థులు కాలేకపోయిరి. ఇక సామాన్యులైన మానవుల విషయము చెప్పనేలా. మహాత్ముడవైన ఓ మునీశ్వర, అట్టి మహాశక్తివంతమైన ధనుస్సు ఇచటికి చేర్చబడినది. ఈ రాజపుత్రులకు దీనిని చూపింపుడు. విశ్వామిత్రస్తు ధర్మాత్మ శ్రుత్వా జనకభాషితం వత్స రామ ధను పశ్య ఇతి రాఘవమబ్రవీత్. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనకుని మాటలను విని, నాయనా రామ, ఈ ధనస్సును చూడుము అని రఘువరునితో అనెను. బ్రహ్మర్షేర్వచనాద్రామో యత్ర తిష్టతి తద్ధనుః మంజూషాం తాం అపావృత్య దృష్ట్వా ధనురథాబ్రవీత్. అంతట శ్రీరాముడు మహర్షి ఆదేశమును అనుసరించి ఆ ధనస్సును భద్రపరచిన పేటికను తెరచి ధనువును జూచి ఇట్లు నుడివెను. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామీహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణేపి వా బాఢమిత్యేవ తం రాజా మునిశ్చ సమభాషత. ఓ బ్రహ్మర్షి, ఇప్పుడే ఈ మహాధనస్సును చేతితో తాకి చూచెదను. దానిని పైకెత్తి అల్లెత్రాడును సంధించుటకు పూనుకొనెదను. అందులకు జనకుడును విశ్వామిత్రుడును సరే అని పలికిరి. లీలయా స ధనుర్మధ్యే జగ్రాహ వచనాన్ మునేః పశ్యతాం నృసహస్రాణాం బహూనాం రఘునందనః ఆరోపయిత్వా ధర్మాత్మా పూరయామాస తద్ధనుః తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయశాః తస్య శబ్దో మహానాసీత్ నిర్ఘాత సమనిస్వనః. అంతటా ఆ రఘునందనుడు వేల కొలది సదస్సులు చూచుచుండగా ముని ఆజ్ఞను అనుసరించి ధనస్సు మధ్య భాగమును అవలీలగా పట్టుకొనెను. ధనుర్విద్యా కుశలుడు మహాశక్తిమంతుడు అయిన శ్రీరాముని కరస్పర్శ మాత్రముననే ఆ ధనస్సు వంగెను. అప్పుడు ఆ నరశ్రేష్ఠుడు వింటి నారిని సంధించి దానిని ఆకర్ణాంతము లాగెను. వెంటనే విల్లు ఫెళ్ళున విరిగెను. ఆ ధనుర్భంగ ధ్వని పిడుగుపాటు వలె భయంకరముగా ఉండెను.
భూమికంపశ్చ సుమహాన్ పర్వతస్యేవ ధీర్య ధీర్యతః నిపేతుశ్చ నరాస్సర్వే తేన శబ్దేన మోహితాః వర్జయిత్వా మునివరం రాజానాం తౌ చ రాఘవౌ. పర్వతములు బ్రద్దలైనట్లనిపించెను, భూమి కంపించెను. విశ్వామిత్ర మహర్షియు జనక మహారాజు నరోత్తములైన రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారందరూ ఆ మహాధ్వనికి మూర్ఛిల్ల పడి పడిపోయిరి. ప్రత్యాస్వస్తే జనే తస్మిన్ రాజా విగతసాధ్వసః ఉవాచ ప్రాంజలిర్వాక్యం వాక్యజ్ఞో మునిపుంగవం. కొంత తడవునకు ఆ జనులందరూ మూర్ఛ నుండి తేరుకొనిరి. శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టునో లేదో, అతడు తనకు అల్లుడు అగుడో కాడో అని కలవరపడుచున్న జనకుని యొక్క మనస్సు కుదుటపడెను. పిమ్మట వాక్చతుడైన ఆ రాజు అంజలి ఘటించి విశ్వామిత్ర మునితో ఇట్లనెను. Bhagavan దృష్టవీర్యో మే రామో దశరథాత్మజః అత్యద్భుతమచింత్యం చ న తర్కితమిదం మయా జనకానాం కులే కీర్తిం ఆహరిష్యతి మే సుత సీతా భర్తారమాసాద్య రామం దశరథాత్మజం మమ సత్యా ప్రతిజ్ఞా చ వీర్యశుల్కేతి కౌశిక సీతా ప్రాణైర్బహుమతా దేయా రామాయ మే సుత. ఓ మహాత్మా, దశరథుని కుమారుడైన శ్రీరాముని దివ్య పరాక్రమమును ప్రత్యక్షముగా చూచితిని. ఇది అత్యద్భుతమైనది, ఊహల కందనిది. ఇట్లు జరుగునని నేను తలంపనే లేదు. అయోనిజయైన నా కూతురు సీత దశరథుని కుమారుడు రూప గుణ సంపన్నుడు అయిన శ్రీరాముని భర్తగా పొంది మా వంశ కీర్ మా వంశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయగలదు, మా వంశమునే తరింపజేయగలదు. ఓ కౌశిక, పరాక్రమవంతునకే సీత భార్యయగును అను నా ప్రతిజ్ఞ నెరవేరినది. నా కూతురు నాకు ప్రాణముల కన్నా మిన్నయైనది. మా సీతమ్మ శ్రీరామునికే ఇయ్యదగినది. భవతో భవతో అనుమతే బ్రహ్మన్ శీఘ్రం గచ్చంతు మంత్రిణః మమ కౌశిక భద్రం తే అయోధ్యాం త్వరితారథైః. ఓ బ్రహ్మర్షి, మీ అనుమతి అయినచో నా మంత్రులు రథములపై శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళుదురు. దీని వలన మీ కీర్తికాంతులు వెల్లివిరియును. రాజానాం ప్రశ్రితైర్వాక్యైః ఆనయంతు పురం మమ ప్రదానం వీర్యశుల్కాయాః కథయంతు చ సర్వశః. వారు వీర్యశుల్కయైన సీతాదేవి పరిణయ వృత్తాంతమును వినమ్ర వచనములతో దశరథ మహారాజు గారికి పూసగ్రుచ్చినట్లు తెలిపి చక్కగా ఆహ్వానించి ఆ ప్రభువును మా మిథిలా నగరమునకు తీసుకుని వత్తురు. మునిగుప్తౌ చ కాకుత్సౌ కథయంతు నృపయా వై ప్రీయమాణం తు రాజానం ఆనయంతు సుశీఘ్రగాః.
మునీశ్వరులైన మీ యొక్క రక్షణలోనున్న రామలక్ష్మణులను గూర్చి ఆ మహారాజునకు వివరించి సంతృప్తి పరచి వారు ఆయనను అతి శీఘ్రముగా తీ తీసుకొని వత్తురు. కౌశికశ్చ తదేత్యాహ రాజా చాభాష్య మంత్రిణః అయోధ్యాం ప్రేషయామాస ధర్మాత్మా కృతశాసనాం యథావృత్తం సమాఖ్యాతుం అనేతుం చ నృపం తదా. కౌశికుడు అందులకు తన ఆమోదమును తెలిపెను. అంతటా జనక మహారాజు మంత్రులను పిలిపించెను. ధర్మాత్ముడైన ఆ రాజు వారికి శుభాహ్వాన పత్రికలను అందజేసెను. జరిగిన వృత్తాంతమునంతయును దశరథునకు వివరించుటకును ఆయనను తోడ్కొని వచ్చుటకును వారిని అయోధ్యకు పంపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు అరవది ఏడవ సర్గము సమాప్తము.